తోడేలు మూడు మేకపిల్లలు. ఒక అడవిలో ఒక తోడేలు ఉండేది. అది చాలా జిత్తులమారిది. ఏ చిన్న జంతువు కనిపించినా అస్సలు వదిలేది కాదు. ఏదైనా తెలివితేటలతో తప్పించుకోవాలని చూసినా ఎత్తుకు పై ఎత్తు వేసి దానిని తన ఆహారంగా చేసుకునేది. అదే అడవిలో ఒక చిన్న ఇంట్లో ఒక మేక తన ముగ్గురు పిల్లలతో ఉండేది. అవన్నీ మేత కోసం బయటకు వచ్చినప్పుడు మేక పిల్లలను చూసి ఆ తోడేలు లొట్టలు వేసేది.
మేకపిల్లలు చాలా లేతగా ఉన్నాయి. తల్లి లేకుండా ఏదో ఒకనాడు నాకు ఒంటరిగా దొరక్కపోవు, అప్పుడు చెబుతా వాటి సంగతి
అనుకునేది. ఆ మేకపిల్లల్ని తినాలని తోడేలు తరచూ ప్రయత్నించేది. కాని ఎప్పుడూ తల్లి మేక కాపలా ఉండడం వల్ల వీలు దొరికేది కాదు. ఒకరోజు పనిమీద తల్లి మేక బయటకు వెళ్లాల్సి వచ్చింది. వెళుతూ వెళుతూ,
పిల్లలు శ్రద్ధగా వినండి, నేను కాకుండా వేరే ఎవరు వచ్చినా తలుపు తీయవద్దు
అని చాలా జాగ్రత్తలు చెప్పి వెళ్ళింది. ఇదంతా చాటుగా దాక్కుని ఉన్న తోడేలు గమనించింది.
ఇదే మంచి సమయం. తల్లి మేక తిరిగి వచ్చేలోపు ఎలాగైనా మేకపిల్లల్ని తినేయాలి
అనుకుని ఒక ఉపాయం ఆలోచించింది. తల్లి మేక వెళ్లిపోయిన కొద్దిసేపటికి తోడేలు మేక ఇంటికి వచ్చి,
నేనేరా మీ అమ్మను, తలుపు తీయండి పిల్లలు
అంది. లోపల ఉన్న పిల్లలకు అది తమ తల్లి గొంతులా అనిపించలేదు.
నువ్వు మా అమ్మవి కాదు, మా అమ్మ గొంతు అలా ఉండదు
అన్నాయి మేక పిల్లలు. తోడేలు అక్కడి నుండి వెళ్ళిపోయింది. కాసేపు తర్వాత మరో ఉపాయంతో మళ్ళీ వచ్చి మేక గొంతుతో,
తలుపు తీయండి పిల్లలు
అంది. అమ్మ వచ్చేసిందని తలుపు సందులో నుండి చూశాయి పిల్లలు. కాళ్ళు నల్లగా కనిపించాయి.
ఆహా, నువ్వు మా అమ్మవి కాదు, మా అమ్మకి తెల్లకాళ్ళుంటాయి
అన్నాయి మేక పిల్లలు.
ఇవేవో పిల్లలు కదా అనుకుంటే ఇవి నాకంటే తెలివిగా ఆలోచిస్తున్నాయి. చెప్తా వీటి సంగతి
అనుకుని తోడేలు వేగంగా వెళ్లి కాళ్లకు తెల్లరంగు పూసుకుని మళ్లీ వచ్చింది.
నడిచి నడిచి కాళ్ళు లాగుతున్నాయి, తలుపు తీయండి పిల్లలు
అన్నది. గొంతు కాళ్ళు తమ అమ్మవిలాగే ఉండడంతో మేకపిల్లలు తలుపు తీశాయి. వెంటనే తోడేలు ఎదురుగా ఉన్న రెండు మేకపిల్లల్ని మింగేసి అక్కడి నుండి వెళ్లిపోయింది. కాసేపటికి తల్లి మేక తిరిగి వచ్చేసరికి ఒక్క పిల్ల మాత్రం బిక్కుబిక్కుమంటూ ఏడుస్తూ కనిపించింది. ఏం జరిగిందో తెలుసుకుని కోపంగా తోడేలు గుహ దగ్గరకు వెళ్ళింది తల్లి మేక. ఆకలి తీరడంతో మంచి నిద్రలో ఉన్న తోడేలు పొట్టకోసి తన పిల్లల్ని నెమ్మదిగా బయటకు లాగింది. కొన్ని రాళ్లను తోడేలు పొట్టలో వేసి తిరిగి కుట్టేసి పిల్లల్ని తీసుకుని దగ్గరలో ఉన్న చెట్టు చాటుకు వెళ్లిపోయింది. కాసేపటి తర్వాత నిద్రలేచిన తోడేలుకు అంతకు ముందు ఏం జరిగిందో తెలియలేదు. దాహం తీర్చుకోవడం కోసం నది దగ్గరకు వెళ్లి నీళ్లు త్రాగడానికి ముందుకు వంగగానే రాళ్ల బరువు వల్ల నదిలో పడిపోయి మునిగిపోయింది.
తోడేలు బాధ తప్పడంతో మేక దాని ముగ్గురు పిల్లలు చాలా సంతోషించాయి. ఆనాటి నుండి అవి అడవిలో స్వేచ్ఛగా తిరగసాగాయి. ఈ కథలో నీతేమిటంటే, మన దుష్ట ఆలోచనలు మనకే ఆపద తెస్తాయి. ఏనుగు కప్ప స్నేహం. ఒక అడవిలో ఓ చెరువులో చాలా కప్పలు నివసిస్తూ ఉండేవి. అందులో ఒక కప్ప మిగిలిన వాటి దగ్గర తన గురించి ఎప్పుడూ గొప్పలు చెప్పుకునేది. ఆ చెరువు ప్రక్కనే ఒక మామిడి చెట్టు ఉండేది. ఆ చెట్టు కొమ్మల నిండా బోలెడు మామిడి పండ్లు ఉండడంతో ఆ కొమ్మలకు ఉన్న తాజా పండ్లను అందుకోవడానికి ఆ కప్ప చాలా ప్రయత్నాలు చేస్తుండేది. దాని ప్రయత్నం ఎప్పుడూ విఫలమవడంతో మిగిలిన కప్పలన్నీ దానిని చూసి నవ్వుతూ ఉండేవి. ఆ చెరువు దగ్గరకు దాహం తీర్చుకోవడానికి ఒక ఏనుగు తరచూ వస్తూ ఉండేది. అది చెట్టు క్రింద ఎత్తుకు ఎగరడానికి అవస్థలు పడుతున్న కప్పను గమనించేది. ఆ కప్ప పడుతున్న కష్టాన్ని చూసి జాలి కలిగిన ఆ ఏనుగు ఇలా అడిగింది.
కప్పమిత్రమా, రోజూ పైకెగరడానికి ఎందుకు అవస్థపడుతున్నావు? పండ్లు కావాలంటే కింద రాలినవి చాలా ఉన్నాయిగా.
ఓసారి కింద పడిన మామిడి పండును తిన్నాను. ఎంత బావుందో! రాలిపడిన పండే అంత బావుంటే కొమ్మ మీద ఉన్న తాజా పండ్లు ఇంకెంత బావుంటాయో. కానీ నేను చెట్టు ఎక్కలేనే, అందుకే పైకి ఎగురుతున్నాను
అంటూ వాపోయింది ఆ కప్ప. ఏనుగుకి కప్ప మాటలు విని జాలేసింది. ఆ చెట్టు కొమ్మల దాకా తన తొండాన్ని ఎత్తి ఒకదాని తర్వాత ఒకటి కొమ్మకు ఉన్న కొన్ని పండ్లను కోసి కప్పకు అందించింది. ఇక కప్ప సంతోషానికి హద్దే లేదు. గంతులు వేస్తూ సంబరపడింది. ఆ రోజు నుంచి ఏనుగు కప్ప మంచి మిత్రులైపోయారు. రోజు ఏనుగు దాహం తీర్చుకోవడానికి ఆ చెరువు దగ్గరకు వచ్చినప్పుడల్లా కొమ్మలకు వేలాడుతున్న తాజా పండ్లను కోసి కప్ప నోటికి అందిస్తూ ఉండేది. ఏనుగుతో స్నేహం చేసిన ఆ కప్పని మిగతా కప్పలన్నీ ప్రత్యేకంగా చూడసాగాయి. దాంతో ఆ కప్పకి గర్వం బాగా తలకెక్కింది. ఓసారి ఏనుగు రావడం ఆలస్యమైంది. ఆ కప్ప కోపంగా అటూ ఇటూ గెంతుతూ,
ఈ ఏనుగుకి బుద్ధి లేదు. బండలా శరీరాన్ని పెంచితే సరా బుర్రలో గుజ్జుండొద్దు. నాకు వేళ మించిపోతుందని తెలియకర్లా
అంటూ విసుక్కోసాగింది. అప్పుడే వచ్చిన ఏనుగు అది విని చిన్నబుచ్చుకుంది. ఏనుగును చూసిన కప్ప మరింత దూకుడుగా,
ఇంత ఆలస్యంగా తగలబడ్డావే, త్వరగా రా, ముందా మామిడి పండ్లు కోసేవు
అంది దబాయింపుగా.
ఆ మాటలకు ఏనుగు కళ్ళు తెరుచుకున్నాయి.
స్థాయిని మరిచి స్నేహం చేయొచ్చు, తప్పులేదు. కానీ అవతలి వారికి అర్హత ఉందో లేదో తెలుసుకోవాలి ముందు. అవేం పట్టించుకోకుండా ఈ కప్పతో స్నేహం చేయడం నాదే తప్పు.
అనుకుంది. పట్టరాని కోపం వచ్చినా తమాయించుకుని అంత చిన్న కప్పపై తన ప్రతాపం చూపడం దేనికని అక్కడి నుంచి నెమ్మదిగా వెళ్ళిపోయింది. తోటి కప్పలన్నీ ఆ గర్వంగల కప్పను చూసి హేళనగా నవ్వి,
ఓసి పిచ్చిదానా, ఆ ఏనుగు గనుక నిన్నొక్క తొక్కి తొక్కి ఉంటే ఏమయ్యేది? నీతో పాటు మేము కూడా నుజ్జు నుజ్జు అయ్యేవాళ్ళం. ఇంతకాలం అది పళ్ళు తెచ్చివ్వడం దాని మంచితనం. అది నీ గొప్ప అనుకుని పొగరుగా మాట్లాడావు.
అంటూ మందలించాయి. కప్పకు తను చేసిన తప్పేమిటో అప్పుడు తెలిసొచ్చింది. కాని ఏం లాభం? తన తెలివి తక్కువ మాటలతో ఓ మంచి మిత్రుడిని పోగొట్టుకుంది. ఈ కథలో నీతేమిటంటే ఎదుటివారి మంచితనాన్ని అసమర్థతగా భావించకూడదు. రాజీపడిన పొట్టేళ్లు. ఒకానొక అడవిలో ఓ నది ఉంది. ఆ నదిపై ఇటు నుంచి అటువైపునకు వెళ్ళడానికి ఒక దొంగ మాత్రమే అడ్డంగా వేయబడి ఉంది. వంతెన చాలా సన్నగా ఇరుకుగా ఉంది. ఒకసారి రెండు గొర్రె పొట్టేళ్లు దేనిదారినా అది వెళ్తూ నదికి ఇరువైపులా చేరాయి. వంతెన మొదటిలోనే అవి ఒకదానిని మరొకటి చూసుకున్నా పట్టించుకోకుండా అవి రెండూ ఒకేసారి వంతెన మీదకి అడుగుపెట్టాయి. అదే సమయంలో కాలువలో నీళ్లు చాలా వేగంగా ప్రవహిస్తున్నాయి. గుర్రున ఒకళ్ళని ఒకళ్ళు చూసుకుంటూ ముందుకు సాగుతూ కాసేపటికి వంతెన మధ్యలో కలుసుకున్నాయి. అహంభావంతో ఆ రెండు పొట్టేళ్లలో దేనికి వెనకడుగు వేయడం ఇష్టం లేదు. ఇక ఘర్షణ పడడమే తరువాయి. ఇంతలో వేగంగా అక్కడకు ఎగురుకుంటూ వచ్చిన కాకి ఒకటి వాటితో ఇలా అన్నది.
మిత్రులారా, ముందు నేను చెప్పేది వినండి. అది విన్న తర్వాత కూడా కొమ్ములు విరిగేలా కొట్టుకుంటామంటే మీ ఇష్టం.
ముందు ఆ సంగతేంటో త్వరగా చెప్పమన్నట్టు అవి రెండూ కాకికేసి చూశాయి. దాదాపుగా 5 సంవత్సరాల క్రితం అనుకుంటా, మీ ఇద్దరి తండ్రులు కూడా మీలాగే ఇదే వంతెన మీద ఎదురెదురుగా వచ్చారు. అప్పుడు ఏం జరిగిందో తెలుసా?
నీ పేరేంటో నాకు తెలీదు. ముందు నేను ఈ వంతెన పైకి వచ్చాను. వెనక్కి నడువు.
నీ పేరు తెలుసుకోవాల్సిన అవసరం నాకు కూడా లేదు. ముందుగా వంతెనపైకి నేను వచ్చాను. వెనక్కి వెళితే నీకే మంచిది.
నేను ఈ ప్రక్క పొట్టేలు నాయకుడిని. నన్ను నీవు గెలవలేవు.
నా పక్కనున్న పొట్టేళ్లకు నేనే రాజుని. నాకు ఓటమే లేదు.
రా చూసుకుందాం.
రారా తేల్చుకుందాం.
అలా మీ నాయనలిద్దరూ ఎవ్వరూ వెనక్కి తగ్గకపోవడం వలన మీ కుటుంబాలకు చాలా నష్టం జరిగిపోయింది. ఇదంతా మీకు తెలిసి ఉండకపోవచ్చని చెప్తున్నాను. మీరు మీ పెద్దవాళ్ళలానే కొమ్ములు విరిగేలా ఢీ కొట్టుకుంటామంటే మీ ఇష్టం.
అని గతంలో జరిగింది వాటికి చెప్పి కాకి ఎగిరిపోయింది. కాకి మాటలతో రెండు పొట్టేళ్లు ఆలోచనలో పడ్డాయి. తర్వాత తమ తమ పంతాలను వీడాయి. మొదటి పొట్టేలు వంతెనపై క్రిందకు వంగింది. రెండో పొట్టేలు దానిమీద నుంచి అవతలికి దూకేసింది. అలా రెండు పొట్టేళ్లు కాకిమిత్రుడి మంచి మాటలతో ఎవ్వరికీ ఎలాంటి హాని జరగకుండా సమస్యను సామరస్యంగా పరిష్కరించుకున్నాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, మొండిగా తలపడడం కన్నా తెలివిగా రాజీ పడడం మిన్న.